హాయ్ హలో అండి అందరికీ, హ్యాపీ సండే. ఇంకా ఉదయాన్నే ముందు పిల్లల్ని లేచారనమాట. కొబ్బరి నూనె అయితే పెట్టాను తల నిండా. అసలుకి ఎండాకాలం కదా, మాడైతే బాగా ఎండిపోతుంది. ఫస్ట్ అయితే పిల్లల కొబ్బరి నూనె పెట్టాను. ఇదిగోండి మా పాప తలకు కూడా పెట్టాను. వీళ్ళు మా పాప హాస్టల్లో ఉంటుంది కదా, చలి ఎక్కువ, కొబ్బరి నూనె రాసుకోక జుట్టు అంతా అయితే చాలా పాడైపోతుంది. అందుకని చెప్పేసి చాలా పెద్ద జుట్టు తంది, ఇంకా మొత్తం చిట్లు పోవటం ఊడిపోవటం అలా జరుగుతుంది. అందుకని చెప్పేసి బాగా తల కొబ్బరి నూనె పెట్టాను. రోజు రాస్తాను కానీ ఈరోజు ఎక్కువ రాసాను అనమాట. ఎండాకాలం కదా, జుట్టు కూడా హెల్తీగా ఉండాలి. అప్పుడప్పుడు బాగా కొబ్బరి నూనె పెట్టుకోవాలి. కొబ్బరి నూనె ఇనికిపోయిన దాకా తలంతా ఇలా మసాజ్ చేస్తే తలకి పట్టిద్ది అనమాట బాగా, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. ఇంకా రిలాక్స్ కూడా ఉంటుంది. తల నొప్పి వచ్చినప్పుడు కూడా ఇలా కొబ్బరి నూనె పెట్టి ఇలా మసాజ్ చేస్తే చాలా మంచిది. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే పెట్టాను. కాసేపటి దాకా తలంతా ముడేసుకొని ఉంటే తలకు పట్టేసితే అప్పుడు జడేసుకోవచ్చు. మరీ మొహం మీద కారిపోయేటట్టు పెట్టకూడదు, కొంచెం అలా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే. ఇంక ఈరోజు సండే కదా, పూరి అయితే చేస్తున్నాను. మా సాయికి అయితే పూరి ఇష్టం లేదంట. నేను బయట పని చేసుకొని వచ్చేసరికి వాళ్ళు మ్యాగీ తెచ్చుకొని చేసుకొని తినేస్తున్నారు. వాళ్ళే చేసుకొని తింటున్నారు అనమాట. మ్యాగీ అయితే పిల్లలకి ఇది అంత హెల్దీ కాదు, కానీ ఎప్పుడో ఒకసారి తప్పక చేయవలసి వస్తుంది, వాళ్ళకి ఇష్టమైనది కదా అందుకని చెప్పేసి. ఇంకా టిఫిన్ తినటం అయిపోయిన తర్వాత వంట అయితే చేస్తున్నాను. ఇంకా మా పిల్లలు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట. మా పాప చూడండి పుదీనాకు అయితే ఒలుస్తుంది. మా సాయి ఏం చేస్తున్నాడో చూపిస్తారండి. ఏదో ఒకటి పాపం హెల్ప్ చేస్తూనే ఉంటారు నాకు రోజు పనులు. సాయి అయిందా? అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నూరాడు రోట్లో. నేను తీస్తాలే, నీకు చేత కాదు. దీనికే ఉందిరా చాలా, దీనికి చూడు ఎంత ఉందో. చేత్తో తీస్తా ఉండు నేను, నీకు మంట పుట్టింది. పాపం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నేను నూరుతాను, నూరుతారా నూరేడు. కడుగుతావా సాయి రోలు? కడుగుతాడంట, కడుగు.
అప్పటికప్పుడు నూరి వేసుకుంటేనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది కూర కూడా. ఇంకా పాపం సెలవులు ఇచ్చారు కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు, ఇంకా బోర్ కొడుతుంది కదా. ఇంకా నేను చేసే ప్రతి పనిలో వాళ్ళు నేను చేస్తాను నేను చేస్తానని ఏదో ఒకటి చేస్తానే ఉంటారనమాట. ఇంకా ఇక్కడ పిల్లలు అన్ని పనుల్లో కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు నేర్చుకుంటేనే కదా వాళ్ళు పెద్దయినా కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ఉండాలి. మనం పనులు నేర్పాలంటే వాళ్ళు నేర్చుకుంటానే ఇంట్రెస్ట్ ఉంటేనే పనులు అనేది వస్తాయి. ఏది ఎన్ని చదువుకున్నా సరే ఎక్కడికి వెళ్ళినా సరే వంట చేయక తప్పదు, ఇంకా ఇంట్లో పనులు చేసుకోక తప్పదు అనమాట. ముఖ్యంగా ఆడపిల్లలకి లేదు, మగపిల్లలకి లేదు, ఈ రోజుల్లో ఎవరైనా చేసుకోవాల్సిందే. ఇంకా ఇక్కడ నాన్న కోసం అన్ని రకాల వండేసాను అనమాట. అవేమి చూపించలేదు. ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు నాన్న చనిపోయి 14 సంవత్సరాలు అయింది, 14వ సంవత్సరం వచ్చిందనమాట. అదేదో నిన్న మొన్న జరిగినట్టు అనిపిస్తుంది, ఎప్పుడూ అంతేనండి. ఇంకా చిన్నప్పటి నుంచి నాన్నతో గడిపిన రోజులంటే ఎక్కువగా మా అమ్మ కంటే మా నాన్నతోనే ఎక్కువ సమయం గడిపేవాళ్ళం మేమైతే. నేను పెళ్ళయ్యి నాకు ఒక పాప పుట్టిందాక కూడా నెక్స్ట్ డే డెలివరీ అన్నప్పుడు కూడా నాన్న పక్కలోనే నాన్న దగ్గరే ఉండేదాన్ని. అంత ఇష్టం అన్నమాట, అంత ప్రేమగా చూసేవాడు మా నాన్న అయితే. ఇంకా ఆ రోజులు అసలు మళ్ళీ రావండి. అంత హ్యాపీనెస్గా అంత అసలుకి ఎంత అయినోళ్ళు ఉన్నా నాన్న తర్వాతేనమాట. ఇంకా ఇలా అయితే చేసుకున్నాను, నాన్నకి దండం అయితే పెట్టుకున్నాము. ఇంకా మా వారైతే పనికి వెళ్ళారనమాట, లేరు. ఇంకా అమ్మ కూడా పొలం వెళ్ళిపోయింది. అమ్మ ఉండేది ఈ ఊర్లోనే, నేను కూడా ఉండేది ఇక్కడేనమాట. ఇంకా అమ్మని రమ్మని చెప్పాను, ఇంకా పొలం వెళ్ళి వచ్చినాక వస్తానని చెప్పింది. ఆవిడ కూడా ఇంకా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకునేది అనమాట. ఇంకా ఆడపిల్లలు మేమైతే ఇద్దరం ఆడపిల్లలమే. నాన్నకి ఎప్పుడు ఆడపిల్లలు పుట్టారనే లోటు ఆయనకి లేదనమాట. ఆడపిల్లలు పుట్టారే మగపిల్లలు లేరే అని అస్సలు ఉండదు. ఆడపిల్లలైనా మేమే, మగపిల్లలైనా మేమే అన్నట్టు హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. అసలుకి ఎవరు ఏమన్నా అన్నా అసలు పట్టించుకునేవాడు కాదనమాట, అలా ఉండేవాడు. ఇంకా ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటేనే వెళ్ళబుద్ధి కావట్లేదు అసలుకి. అప్పుడుండే ఆ ఆప్యాయతలు అవన్నీ ఇప్పుడు ఉండవు కదా. అసలు ఇప్పుడు పుట్టింటికి వెళ్ళాలంటేనే చాలా ఇబ్బందిగా అసలు వెళ్ళలేమన్నమాట. అమ్మ ఒక్కతే ఇక్కడికే వచ్చేసింది ఎప్పుడన్నా. ఇంకా నేనైతే అసలు వెళ్ళము, ఎప్పుడో ఒకసారి వెళ్ళి వచ్చేయటమే కానీ.
అంత ప్రేమలు, అంత ఆప్యాయతలు ఆయనతోనే వెళ్ళిపోతాయి.
అయిపోరు.
ఆయన ఉన్నన్నాళ్ళే ఎవరైనా మన మీద ప్రేమ చూపించేది, విలువగా ఉండేదన్నమాట.
కొంచెం తీసుకో, ఎక్కువ వద్దు, కొంచెం తీసుకో.
ఆయన వెళ్ళిపోయినాక ఎవరు బాధ్యతలు వాళ్ళవి, ఎవరి అవసరాలు వాళ్ళవి కదా, మనల్ని పట్టించుకోరు.
దండం పెట్టుకో.
ఇంకా ఇక్కడ పిల్లల చేత కూడా సాంబ్రాణి అయితే వేయిస్తున్నాను. కొబ్బరికాయ కొట్టేసిన అయిపోయిన తర్వాత కూడా. ఇంకా మేమే కాదండి, మా తోటి ఆడపిల్లల్ని కూడా మా నాన్న మన పిల్లలు ఎలా ఉండాలో వాళ్ళు కూడా అలానే ఉండాలని చాలా హ్యాపీగా చూసేవాడు అనమాట. ఇంక ఈరోజు నాన్నకి ఇష్టమైనవన్నీ వండి పెట్టాను. ఇంక ఇవన్నీ వండి ఇక్కడ పెట్టిన తర్వాత అన్ని ప్లేట్లోకి తీసి ఇంకా కాకి అయితే పెడతాము. ఇంకా ఆయన వచ్చి తిన్నట్టుగానే అట్లా అయితే పెడతాము. ఇంకా చాలా అంటే చాలా బాధగా అనిపించింది. చాలా ఎమోషనల్ రోజు అన్నమాట. అంటే ఈ ఒక్క రోజనే కాదండి, ఏ పండగలు వచ్చినా ఏది హ్యాపీనెస్ వచ్చినా కూడా నాకు ఈయనే గుర్తు వస్తూ ఉంటాడు. ఇంత హ్యాపీలో ఉన్నప్పుడు మా నాన్న లేకుండా పోయాడే అనేసి. ఇంకా మా వారు పని నుంచి ఇంటికి వస్తా మా నాన్నకి ఇలా డ్రింక్ చేయటం అంటే చాలా ఇష్టం, మందు తాగటం. ఆయన చాలా తాగేవాడు, రోజు తాగేవాడు. అందుకని ఆయన కోసం మందు అయితే తీసుకొచ్చాడు. ఇంకా బీడీలన్నా సిగరెట్లన్నా చాలా ఇష్టం అనమాట. ఆయన కోసం అవి కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టేశాడు. ఎందుకంటే మా వారికి తెలుసు అనమాట ఆయనకి ఏమి ఇష్టం ఏంటనేసి. ఎందుకంటే మాకు పెళ్ళైన 2 సంవత్సరాల దాకా మా నాన్న బ్రతికే ఉన్నారనమాట. ఆయనకి ఏం అలవాట్లు ఆయన వెంట మా వారు తిరుగుతూ ఉండేవారు, అప్పుడు తెలుసు. ఇంకా ఆయన కోసం అవి తీసుకొచ్చారు. పని నుంచి ఇప్పుడే వచ్చారనమాట. ఇంకా ఆయన కూడా దండం పెట్టుకొని ఇంకా ఇవన్నీ అక్కడ పెట్టేసి కాకి ఆయన చేత పెట్టించాను. ఇంకా చూడండి ఎలా చేస్తున్నారు. ఇలాంటివన్నీ చూస్తుంటే చాలా బాధ అనిపించిద్ది అనమాట, అసలు చూడలేము. ఇంక ఇవి అసలుకి మా నాన్న గురించి తలుచుకుంటే అవి చెప్పేవి కాదు, చాలా పెద్ద విషయాలే ఉన్నాయి. అవి ఎప్పుడైనా మీతో చెప్తూ ఉంటాను. ఇలా కాకి భోజనం అనేది పెట్టేసి ఇంకా మేమైతే తినేసాము. ఇంకా తర్వాత మిషన్ అయితే పెట్టకూడదు అనుకున్నాను, ఆదివారం కదా, అసలు నాకైతే ఓపిక లేదు, చాలా బాధగా అనిపించింది. మిషన్ పెట్టకూడదు అనుకున్నాను, కానీ కొన్ని అర్జెంటు బట్టలు వచ్చినాయి అనమాట. ఇంకా ఎందుకులే బాధగా కూర్చున్నా ఏమొచ్చిద్ది అని చెప్పేసి నేనైతే మిషన్ పెట్టాను. ఇంక ఇప్పుడు ఎండాకాలం కదా, చాలా బట్టలు అయితే వచ్చినాయి, అన్నీ పైకుట్లు, చీరకి ఫాల్స్, జిగ్జాగ్లు ఇవైతే వచ్చినాయి అనమాట. ఇంకా నేను కుట్టడం మానేసి బ్లౌజుల వరకు కుట్టామనుకోండి, ఇవి పై కుట్లే కదా వేయలేంలే అని మనం పంపించకూడదు, అన్నీ వేయాలి. నైటీలైనా శారీస్ అయినా వాటిలో కూడా ఎక్కువ మనీయే వస్తుంది అనమాట. ఇంకా వాళ్ళు బ్లౌజులు ఒక చాట, ఫాల్స్ ఒక చాట కుట్టించుకున్నారంటే మనకే లాస్ అనమాట. అందుకని చెప్పేసి నేను ఏవి కుట్టను అని చెప్పను, అన్నీ కుడతాను, అన్నీ తీసుకుంటాను అనమాట.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే 9 అవుతుంది. ఇంకా ఈరోజు సండే కదా, ఇంకా మా నాన్నది సంవత్సరికం అని చెప్పాను కదా, అయినా కూడా మిషన్ పెట్టకూడదని అనుకున్నాను. కానీ అర్జెంటుగా కొన్ని బట్టలు అయితే వచ్చినాయి, కానీ పెట్టకుండా ఉండలేకపోయాను అనమాట. ఇంకా కస్టమర్స్ వచ్చినప్పుడు వాళ్ళని వదులుకోవటం అంత బాగోదు కదా, కాళ్ళ దాకా వచ్చిన వాళ్ళని వద్దనుకోకూడదు. ఇంకా ఇప్పుడు ఎండాకాలం సీజన్ కదా, అందుకని కాటన్ శారీస్ అయితే ఎక్కువ వచ్చినాయి. ఇంకా మనం బ్లౌజులే కుట్టకూడదండి అన్నీ కూడాను, ఇలా కాటన్ శారీస్ అయినా నైటీలు అయినా తీసుకోవాలి అప్పుడప్పుడు. ఇలా తీసుకుంటేనే ఇంకా బ్లౌజుల్లో కుట్టే వాటికన్నా వీటిలోనే ఎక్కువ మనీ వస్తుంది మనకి. ఇంకా మనం ఈ శారీస్ ఫాల్స్ వేరే చోట వేయించుకోండి, పై కుట్లు వేరే చోట వేయించుకోండి అంటే కస్టమర్స్ కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా బ్లౌజులు కూడా అటువైపు వెళ్ళి కుట్టించుకునే అవకాశం ఉంటుంది. అందుకని మనం ఏది కాదనకూడదు, తీసుకొని కుట్టాలన్నమాట. అందుకని చెప్పేసి నేను కుడతా ఉంటాను. పై కుట్లే కదా వేరే చోట వేయించుకోండి అని అసలు మనం చెప్పకూడదు అనమాట. అందుకని నేను కష్టమైనా సరే వేయిస్తాను. ఎందుకంటే ఇక్కడ నైటీలన్నీ వేసాను. ఇక్కడ 3 బ్లౌజెస్ అయితే కుట్టాను అనమాట ఈరోజు మధ్యాహ్నం నుంచి మిషన్ పెట్టేసి. ఇంకా రేపు కుట్టే కూడా నాకు కొన్ని అర్జెంటుగా వచ్చినాయి. ఇవన్నమాట రేపటివి. ఇది ఆది బ్లౌజ్ లేదంట, ఊరి నుంచి వచ్చారంట, వంట అది తీసుకొని కుడుతున్నాను బాడీ మెజర్మెంట్స్తో. ఇంకా ఇవి కూడా కొన్ని డ్రెస్సెస్ పై కుట్లు. ఇంక ఇప్పుడు వేసే అంత ఓపిక లేదు, రేపు ఇస్తానని చెప్పాను. ఇంకా రేపటికి అనమాట ఇవన్నీ. ఇవి కూడా ఇప్పుడు వచ్చినాయి అనమాట. లోన్ లైనింగ్లు కాటన్, ఎండాకాలం వచ్చి దాదాపు అందరూ కాటన్ బట్టలే వేసుకుంటారు కదా. ఇంకా అలా ఇక్కడ కొన్ని నైటీలు అయితే పై కుట్లు వేసి పెట్టాను. చాలా వరకు ఇలానే వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు మనకి. అసలు తీసుకోకుండా ఉండకూడదు, తీసుకోవాలి. మన ఓపికను బట్టి కుట్టుకుంటే చాలా మంచిదన్నమాట. అందుకని తీసుకున్నాను. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.